అందువల్ల మీకు కొన్ని మూలికలు చెప్తాను మూలికలు వేలాది మూలికలు ఉన్నాయి పొడపత్రి పొడపత్రి అనే ఆకు ఒక రెండు మూడు ఆకులు నవిలి మూసేసిన తర్వాత ఒక కిలో స్వీట్ తింటే తీపు అనేది ఉండదు అంటే షుగర్ అనేది కంట్రోల్ తీపుని కట్ చేస్తుంది ఇది ఎంత ఒక కిలో తినండి అంతవరకు తీపు అనేది జరిగింది మనకు అంత ఏదో మట్టిపేట తిన్నట్లు ఉంటుంది పురపత్రి పురపత్రి అటువంటి మూలికలు ఉన్నాయి అది దాన్ని కూడా వాడతారు అది కూడా వాడుకోవచ్చు తర్వాత ఇంకా అనేక మూలికలు ఇలాంటివి చాలా ఉన్నాయి కాబట్టి మీకు ఈజీగా ఈ దూసరాకు ఈ అతిబల ఈ వాడుకోవచ్చు ఈ వాడుకుంటే తర్వాత ఈ అతిబలలో కూడా ఒక ప్రత్యేకత ఉంది అతివల ఒక ఏలు మందం ఉండే క కట్టెలన్నీ కొట్టి ఒక అడుగు పొడవు పెట్టి దాన్ని కట్ట కట్టాలి ఆ కట్ట కట్టగట్టాలి రాగి తీగితో కట్టాలి రాగి తీగితో చుట్టాలి చుట్టి ఒక లీటర్ పాలు పొయ్యి మీద పెట్టి ఆ పాలు వేడి చేస్తూ దీంతో తిప్పుతూ ఉంటే అది పౌడర్ అయిపోతుంది పాలు పౌడర్ అయిపోతే ఆ పౌడర్లో చక్కెర కలిపి తింటే మహాబలం దానికి మించిన టానికి లేదు పిల్లలకు పెట్టచ్చు పెద్దలు తినచ్చు అందరూ తినచ్చు మహాబలం వస్తుంది అటువంటి ఆ మూలికల్లో ఆ మూలికల్లోనే ఇటువంటి మహత్తరమైనటువంటి ఔషధి గుణాలు ఉన్నాయి కాబట్టి అటువంటి వాడుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఆ పేపర్లో చూసా ఎక్కడి నుంచో పురిటి నొప్పులతో బాధపడుతుంది ఎక్కడో బండ్లు కట్టుకొని తీసుకొని వస్తున్నారు ఎవరిని గర్భిణీ స్త్రీని ఇవన్నీ ఉండేవి కాదు ఓకే ఎక్కడో తీసుకొని ఎక్కడో బాధపడేసి అవసరం ప్రతి ఊర్లో కూడా ఇప్పుడు ఊర్లలో మంత్రశ్రానులన్నీ ఉండేవాళ్ళు ముసలమ్మలు ఇప్పుడు మంత్రశ్రానులు ముసలమ్మలు ఎవరిని ఉండిస్తున్నారు అందరినీ చంపి పారేస్తున్నారు లేకుండా అవి శ్మశానలు వదిలేస్తున్నారు ఇళ్లల్లో ఉండనిస్తలేరు బతకనిస్తలేరు పెద్దవాళ్ళు ఎవరు లేరు కదా సభ అవును పూర్వం ప్రతి ఇంట్లో కూడా పెద్ద మనుషులు ఏదో ఒకటి చిట్కా వైద్యం తెలుసు వాళ్ళకి అందరికీ తెలిసేది వాళ్ళు ఆ చిట్కా వైద్యులతోనే వాళ్ళు నూరేళ్ళు చల్లగా బతికారు మరి మనం ఇప్పుడు నూరేళ్ళు బతుకుతున్నావా యాభై ఏళ్ళు బతకడం అంటే చాలా కష్టమైపోతుంది ఎందుకు ఈ లోపల లోకంలో లేని పేర్లు రోగాలు ఇంకా అలపటి డాక్టర్లు చెప్తారు ఇంక వారు లేనిపోని పేర్లు చెప్పి సెంటిమెంట్ తర్వాత మీరు ఆయుర్వేదం తింటే కాలియోజులు పడిపోతాయి లేకపోతే ఏదో చేస్తే ఇటు భయపెడతారు చాలామంది ఇప్పుడు అలవాటు డాక్టర్లు ఏం చేస్తున్నారు వెళ్ళగానే వాడికి ఫైన్ కట్టాల ఫీజు ఓపీ ఫీజు అనేది మనం కట్టా ఫీజు వాడికి ఫైన్ కట్టాల వాడిని చూడడానికి ఫైన్ కట్టాల ఇది ధర్మం కాదు కదా పైన తీసుకో రెండు వేలు పైన ఒక్కొక్క హాస్పిటల్లో అటు పెట్టారు బోర్డు బోర్డు పెట్టుకుంటే కూడా పైన కట్టాలి వెయిట్ చేయాలి కొన్ని వెయిట్ చేయాలి ఈ అనవసరం మన ఇంటి చుట్టూ ఉన్నాయి మూలికలు మన ఇంటి చుట్టూ ఉన్నాయి తెలుసుకోవాలి తెలుసుకునేవి అవి వాడుకుంటే మనం ఆరోగ్యం బాగుపడుతుంది ఈ డాక్టర్ దగ్గర చెరిగే అవసరం ఉండదు కాబట్టి ఇప్పుడు జనాలు ఏం చేయాలంటే అనాధ నుంచి ఆయుర్వేదం మనం మనిషి పుట్టుక నుంచి ఆయుర్వేదం వచ్చింది అలోపతి నిన్నమన్న వచ్చిన ఎలోపతి ఇంగ్లీష్ మందులు ఇవి కాదు మనకు మన భారతదేశంలో ప్రధానంగా ఆయుర్వేదంతోనే మనం జీవనం సాగిస్తూ వచ్చినాం ఆయుర్వేదం అంటే మనకు ఇక్కడ లక్షలాది మూలికలన్నీ మనకు కనపడుతున్నాయి వీటి అన్నిటిలో కూడా ఔషధ గుణాలు ఉన్నాయి ఈ మూలికలన్నీ తెలుసుకొని అవి వాడుకుంటే మనకు ఎలాంటి జబ్బులు రావు కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి కాలం ఎట్లా ఉందంటే మెకానికల్ లైఫ్ అయ్యింది ఈ మెకానికల్ లైఫ్లో ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు పోతారు రాత్రి అంతా పనిచేసి నాలుగు గంటలకు వచ్చి వాడు అన్నం అప్పుడు అన్నం దీని అప్పుడు పడుకుంటాడు మధ్యాహ్నం పన్నెండు గంటలకు లేస్తాడు ఇది క్రమం కాదు కదా కాబట్టి ఆయుర్వేదానికి ఇలాంటివన్నీ ఇప్పుడు అడ్డు వస్తున్నాయి ఇప్పుడు ఇప్పుడు జీవన శైలి మారిపోయింది తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాల రెండవది సంసారాలు భార్యాభర్త ఒక ఇద్దరు పిల్లలు ఇంకా వాళ్ళకి పెద్ద మనుషులు ఉన్నారు లేరు లేరు ఉండని ఉండనివ్వరు ఇలా పరిస్థితి అయింది మరి ఎవరు చెప్తారు వాళ్ళకు చెప్పేవాళ్ళు లేరు లేదు కాబట్టి ఈ పరిస్థితుల్లో ఈ కనీసం మేము ఇప్పుడు ఆయుర్వేదంలో ఇరవై పుస్తకాలు రాశాను ఆయుర్వేదం ఈ నాటు వైద్యం అనేది ఆరు వందల అరవై పేజీలు పెద్ద పుస్తకం దాంట్లో అన్ని చిట్కా వైద్యం ఉంది ఓకే అది ఇంట్లో ఉంటే చాలు దాన్ని చదువుకుంటే మీకు అన్ని అర్థమైపోతాయి కానీ చెట్లు మూలికలు అన్నీ తెలుసుకోవాలా ఎవరైనా పెద్ద పెద్ద మనుషులు ఉంటే ఎరగాలి లేకపోతే మాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పాలి ఇప్పుడు మాకు ఇంతవరకు ఎలాంటి జబ్బులు లేవు మాది ఆయుర్వేద కుటుంబం వంశపారంపర్యం మాకు వస్తుంది ఈ వైద్యం మీ నాన్నగారు తాతగారు అందువల్ల మాకు ఇవన్నీ పుట్టుకుతోనే తెలుసు చిన్నప్పటి నుంచి మా మా అమ్మ నాన్న చేస్తుంటే కూడా మేము చూసి అనుభవంతో అవన్నీ నేర్చుకోవడం తర్వాత పెద్ద అయిన తర్వాత పుస్తకాలు రీడ్ చేయడం ఇవన్నీ ఈ గ్రంథాలన్నీ చూడడం చదవడం ఇవన్నీ ఈ రకంగా అన్నీ ఇలా కష్టపడి అన్నీ నేర్చుకున్నాం ఎందుకంటే ఇప్పుడు ఈ దీనికి తోడు నేను జ్యోతిష్యం కూడా ఆయుర్వేదం ఎంత జ్యోతిష్యం కూడా నాకు అంత ప్రవీణత ఉంది ఎందుకంటే పెద్ద పెద్ద నాయకులు నేను రాసా పది సంవత్సరాలు నేను జ్యోతిష పత్రిక నడిపాను జాతక పాలమైన పత్రిక నడిపాను పది సంవత్సరాలు డె మూడు నుంచి ఎనభై మూడు వరకు మా గురువుగారు వడ్డాది వీర్రాజు సిద్ధాంతి గారు జ్యోతిషంలో ఆయన మహాపండితుడు రాజమండ్రి తర్వాత ఇప్పుడు నా వయసు ఎనభై ఏడు సంవత్సరాలు నేను ఇంకా ఇంకా ఉంటానంటే మా అమ్మ నేను అమ్మవారి సేవ చేస్తాను అమ్మ చెప్తాను నువ్వు ఉంటావురా ఇంకా ఉంటావురా అంటే కాబట్టి ఆయుష్ పెరగాలంటే ఆయుర్వేదం నమ్ముకోవాలి నమ్ముకోవాలి ఆయుర్వేదం నమ్ముకొని ఆయుర్వేదాన్ని వాడితే ఆయుష్ పెరుగుతుంది ఆయుర్వేదం అనగానే ఆయుష్ పెరుగుతుంది అనే లెక్క కాబట్టి ఇలాంటి ఇంత గొప్ప ఇది ప్రశంసలు ఉన్నటువంటి ఆయుర్వేద ఈ వైద్యాన్ని పక్కన పెట్టేసి మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఫాలో అవుతున్నారు అలోపతి డాక్టర్ల దగ్గర పోతున్నారు ఇంగ్లీష్ మెడిసిన్ వాళ్ళు ఏం చేస్తారు వెళ్ళగాని ఫీజు కట్టాలా తర్వాత అడుగుతాని నీకేమైంది అని అడుగుతారు వాళ్ళు అడుగుతారు పేషెంట్ చెప్పాలా వాడు చెప్పడు ఎందుకంటే వాడికి రాదు ఆ పేషెంట్ చెప్తాడు నాకు ఎక్కడి వస్తుంది అక్కడ వస్తుంది నీకు స్కానింగ్ చేయాలా అన్ని టెస్టింగ్ చేయాలా అని చెప్పి అవన్నీ చేసి పదివేలు బిల్లు వేస్తాడు బిల్లు చేసుకుని రేపు రాపో రిపోర్ట్ చూసి చెప్తా అంటాడు ఇంకా వాడికి ఏం చేసేట్లు ఈ దీనికి అలవాటు పడిపోయారు జనాలు కూడా ఇంక ఎక్కడైనా జ్వరం వస్తే పరిగెత్తారు ఇప్పుడు ఏం లేదు సొంఠి మిరియాలు దంచుకొని కషాయం పెట్టుకుని తగితే జ్వరం పోతుంది మిరియాలు దంచాలా కలిపి కషాయం పెట్టాలా పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం అయితే అయిపోయాయి లేదు జ్వరం వెళ్ళిపోతుంది జ్వరం పోతుంది జ్వరం పోతుంది తర్వాత ఓ పువ్వు పుదీనా పువ్వు కర్పూరం ముద్ద కర్పూరం ఈ మూడు కలిపి గిన్నెలు వేస్తే ఆటోమేటిక్గా అది లిక్విడ్ అయిపోతుంది దాంట్లో మనం ఏం పోసే అవసరం లేదు కలిపే అవసరం లేదు ఓకే లిక్విడ్ అయిపోతుంది ఒకసే పెట్టుకోవాలి పెద్దవాళ్ళు నాలుగైదు చుక్కలు సుమారు గోరెత్త నీళ్ళల్లో నాలుగైదు చుక్కలు వేసుకొని తాగాలి చిన్న చిన్నపిల్లలు రెండు మూడు చుక్కలు వేయాల అట్లా తాగితే తొంభై ఆరు రకాల జ్వరాలు పోతాయి దాంతో ఎంత సింపుల్ మరి దానికోసం పడి చెప్తారు ఆ బా డాక్టర్ దగ్గర పరిగెత్తారు ఏం ఏమవసం కాబట్టి ఇవన్నీ తెలుసుకోవాలి ఇవన్నీ చెప్తాం చాలా చెప్తూనే ఉన్నావు పురుషుమారు నుంచి చెప్తూనే ఉన్నాను మీ దగ్గరికి వచ్చింది అందుకే అనమాట ప్రేక్షకుల చెప్పాలి ఇలాంటి అనేది ముందు తీసుకెళ్లాలంటే పెద్దవాళ్ళు చెప్పాలి కానీ ఇవన్నీ తెలుసుకోవాలి ఇప్పుడు కొంతమంది ఇంకా కొంతమంది వాళ్ళ టెక్నిక్ ఏం చేస్తారు మూలిక చూపిస్తారు ఈ ఆకు తింటే మీకు సర్వరోగ నివారణ అంటాడు ఆకు ఏందో చెప్పడు అది ఎట్లా తినాలో చెప్పడు అవును మరి వాళ్ళని ఏం చేయాల తప్పుడుల కూడా చెప్పాలా దాని గురించి చెప్పాలా అవును చెప్పాలి అర్థమయ్యేటట్టు చెప్తేనే కదా చెప్తేనే కదా తర్వాత ఇంకోటి మీరు ఈ ఇది ద దగ్గర పూజగా పెట్టుకుంటే మీకు కోర్టు వచ్చేస్తాయి అంటారు మరి ఏంది ఏంది పెట్టలేడా అది చెప్పదు చెప్పరు ఏంటిది ఇది ఉంటే ఉంటే ప్రచారం చేస్తారు మీడియాలో చేయకూడదు ఇవి మీడియా వాళ్ళు అడగాల ఎట్ల ఎట్ల ఎట్లా ఎట్లా వస్తుందిరా కోటి రూపాయలు చెప్పు అనేలా అడగద్దా అంతే అడగాలి ఇలాంటి ఎదవాళ్ళు చాలా మంది తయారైనారు అనవసరమైనవి అని ప్రజల్ని రాంగ్ రూట్లో పెట్టాడు ఇంకా వాడేం చేయ మళ్ళా వాడికి ఫోన్ చేయాల నువ్వు ఏదైనా చెప్పినావు మీడియాలో ఏంది ఇదేంది అని అడగాల అది అడగకూడదు మేము అదే కదా ఓపెన్గా చెప్తాను నువ్వు ఏ రోగమైనా చెప్తాను ఓపెన్గా చెప్తాను చేసుకోండి మీరు మీ చేత కాకపోతే రండి నేను చేసి ఇస్తా ఫార్మలా చెప్తా ప్రతిదానికి అందువల్ల ఇప్పుడు షుగర్కు ఇంకా ఇరవై యొక్క రకాల కలుపుతాం కలిపి చేసి ఆ క్యాప్తాం పెట్టి మేము మేము ఇస్తాం దాని గురించి మనం వివరంగా మాట్లాడుకున్నాము ఏంటంటే అంతకంటే ముందు మీరు ఆయుర్వేదికంతో పాటు ఆయుర్వేదిక్తో పాటు అంటే జ్యోతిష్యం అనేది కూడా చేశారు సో ఒక పది సంవత్సరాలు అన్నారు కదా మీరు ఈ పది సంవత్సరాల్లో చూసిన ఎత్తుపల్లాలు గానీ కానీ సో ఆ రోజుల్లో జరిగిన సంఘటనల గురించి కానీ చెప్పడం కానీ ఎన్ని జరిగాయా మేము పివి నరసింహారావు జాతకం పది ఏళ్ళు ముందే రాసాం మా పత్రికలో ఓకే ప్రధానవుతాడు అండి ఎనభై ఒకటిలో మా పత్రిక ఉన్నాయి రెఫరెన్స్ నా దగ్గర తొంభై ఎనభై ఒకటిలో మేము రాసినా తొంభై ఒకటి ప్రధానయ్యాడు అలాగే రాజీవ్ గాంధీ సింగపూర్లో పైలట్ గా ఉన్నాడు అవును ఇక్కడ సింగ్ రాష్ట్రపతి రాష్ట్రపతి అవార్డు ఉంది నాకు ఓకే నేను ఈత్ కాంగ్రెస్ సెక్రటరీగా పనిచేశాను కాంగ్రెస్ వర్కర్ నేను ఇప్పుడు కూడా ఓకే ఎనభై రెండులో మా పత్రికలో పత్రిక రాజీవ్ గాంధీ ప్రధాని అవుతాడు ఎనభై నాలుగులో అన్నాము అప్పుడు ఇందిరాగాంధీ ప్రధానిగా ఉంది ఎలాగ అవుతుంది చాలా మంది పండితులు అడిగారు ఎలాగ అవుతాదండి అగండి ఆగి చూడండి ఎనభై నాలుగులో వాడు కాల్చేయడం ఆమె చండిపోవడం ఇంగు చూడు రాజీవ్ గాంధీని పిలిపించి ప్రధాని జరిగింది ఇటువంటి అన్ని ఇన్షియట్లు చాలా మోడీ మొన్న ప్ర మోడీ పన్నెండులో క్రిష్టపత్రులు రాశాను అప్పుడు కాంగ్రెస్ ఉంది జ సెంట్రల్లో నేను కాంగ్రెస్ వర్కర్ని అయినా కూడా కాంగ్రెస్ పోతుంది బీజేపీ వస్తుంది మోడీ ప్రధాని అవుతాడు అని రాశాను ప్రిఫరెన్స్ ఉన్నాయి నా దగ్గర మీరు అంత గొప్పవారు కాబట్టి రాస్తే అయినా కూడా ఇన్ని చేసినా వాళ్ళు ఎవరు పట్టించుకోవాలి అప్పుడు నేను శ్రీశైలంలో శివాజీ సత్ఫూర్తి కేంద్రం ఉంది అక్కడ డాక్టర్గా ఉన్నా శ్రీశైలంలో పది ఏళ్ళు ఉన్నా అక్కడ ఇది ఏ సంవత్సరంలో జరిగింది పన్నెండు రెండు వేల పన్నెండు రెండు వేల పన్నెండు రెండు వేల పన్నెండు పేపర్ ఉంది మా దగ్గర ఓకే కాపీలు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ వీరికి మాట చెప్పడం కాదు వీళ్ళకి ఎంతో వీళ్ళకి ఎన్నో సమస్యలు అప్పుడు ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ ప్రధాని మేము అప్పుడు ఫస్ట్ ఇందిరాగాంధీ ఇక్కడ క్యాంప్ వస్తే మేము ఫస్ట్ ఆమెకు సెక్యూరిటీ మా తర్వాత పోలీసు అటు సెక్యూరిటీ ఉండాల అలాగే బ్రహ్మాన రెడ్డి సీఎం ఉండే అప్పుడు అంటే ఆ రోజుల్లో జరిగిన అప్పటి నుంచి కూడా ఎన్నో కార్యక్రమాలు చేశాను ముప్పై మంది ఐఏఎస్ ప్రొడీస్ నాకు సెక్రటరీ ఫోన్ చేసి అబ్బాయి వస్తున్నాడు ఉద్యోగం అక్కడ అంటే ఇచ్చాడు రెండు వందల మంది పెట్టిచ్చినట్ల ఉద్యోగాల్లో వాళ్ళు ఆఫీసర్లు అవి రిటైర్డ్ అయిపోయారు ముప్పై మంది పెళ్ళిళ్ళు చేశాను వాళ్ళ వాళ్ళ పిల్లలు ఇప్పుడు ఇంజనీర్లు డాక్టర్లు ఫార్మర్లు ఫార్ తర్వాత ఇటువంటి ఒక ఊర్లో కమ్యూనిటీ హాల్ కట్టించాను ఫిర్యాదు అప్పుడు ఐదు లక్షలేదు తర్వాత ఇప్పుడు ఇప్పుడు యాభై లక్షలు అవుతుంది గొప్పవారు కాబట్టి ఏంటంటే కేవలం దాని గురించే కాకుండా ఈ ఆయుర్వేదికం అనేది చాలా తక్కువ మంది మాత్రం చెప్తేనే మరి ప్రజలు రిసీవ్ చేసుకోవాలి అందులో మీరు ప్రథములు ఆయుర్వేదం కాబట్టి ఆయుర్వేదం కూడా దీన్ని మనకు ఎంత సులభంగా మనం ఉపయోగించుకోవచ్చు అంటే ఇప్పుడు చాలామంది జర్బిలీస్టే ఎక్కడెక్కడో మేము కాలువ దాడి చేసుకొచ్చాము మోసుకొచ్చి సైకిలి ఇవన్నీ చెప్తుంటారు అవసరం లేదు వాళ్ళు అక్కడే ఉండాలి అక్కడే ఉండే వాళ్ళు ట్రీట్మెంట్ చేసేటప్పుడు అలాంటి తరిబీది కావాలి అక్కడ ఉండేవాళ్ళు అక్కడ ఉండే ఆయుర్వేద డాక్టర్లు కానీ పెద్ద మనుషులు కానీ చెయ్యాలి ఇప్పుడు ఏది మేక పీఠ ఇదివరకు ఆడవాళ్ళు తొమ్మిదో నెల కడుపు వచ్చితో ఉండి కూడా పొలం పనులు చేసేవాళ్ళు అవును పొలంలో ఉండగా నొప్పులు వేస్తే అప్పుడు ఇంటికి వచ్చేవాళ్ళు ఇంటికి వచ్చేప్పుడు మంత్రసాండ్లు పట్టుకొని ఐదు నిమిషాలు పది నిమిషాల్లో బిడ్డ బయటకు వచ్చేది అలా చేసేవాళ్ళు ఎలా చేశారు మేక పిండికలు నెయ్యి వేడి చేసి మేక పిండికలు దగ్గర బాగా పిచ్చేయాలి ఒక గ్లాసు ఎండ తాపిస్తే చాలు లోపల అంతా పట్టు వదిలిపోతుంది ఆ సర్రం జారుతుంది పిండం బయట పిండం ఇక ఆపరేషన్ ఏంది తక్కువైంది అవసరం లేదు ఏంది ఆపరేషన్ ఇటువంటి ఎన్నో ఉపాయాలు అప్పుడు చేసేవాళ్ళు మరి ఇప్పుడు ఉపయోగించుకోవాలా అలాంటివన్నీ మరుగున పడిపోతున్నాయి మరుగున కానీ చెప్పేవాళ్ళు లేరు వినేవాళ్ళు చెప్పినా కూడా చాలా మంది విన్నట్లు ఉంటారు మళ్ళీ అక్కడికే పోతారు కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ప్రజలందరూ కూడా ఆ ఇంగ్లీష్ మందులు అవన్నీ విని అంటే చూసి చూసి మిక్స్ అయిపోయి ఈ కెమికల్ ఈ మందులు ఏం చేస్తాడు ఒక రోగానికి పది రకాల గోళీలు రాస్తాడు అవును ఈ పది రకాల గోళీలు ఒక నెల రెండు నెలలు వాడేమనుకో నీ శరీరం నీ నీ బాడీ ఎంత మారిపోతుంది ఈ తెలివి మారిపోతుంది జ్ఞాపశక్తి మారిపోతుంది మనిషే మారిపోతుంది వాటి వల్ల అవును ఈ ఆయుర్వేదం దీనివల్ల తిను ఇంకా చేసు వస్తుంది మీకు జ్ఞాపశక్తి పెరుగుతుంది బలం వస్తుంది ఏ పనైనా చేయగలుగుతాం అంతా బలం అంత ఇది ఇది ఆయుర్వేదంలో ఉంది మరి దీంట్లో ఇదంతా కెమికల్ కదా అవును ఈ కెమికల్ తిని నాశనం అయిపోతున్నారు జనాలు ఇప్పుడు ఇంకొకటి తాగుడు కలబాటు పడ్డారు ఇప్పుడు ఉన్న వాటిల్లో ఎక్కువగా షుగర్ వ్యాధి గస్తులు ఎక్కువ అయిపోతున్నారు అవును సో ఆ షుగర్ వ్యాధికి ఏమన్నా ఉందా మన ఆయుర్వేదం మూలికలు చెప్తే కదా అతిబల అతిబల దుసర్తిగా ఇది ఇటువంటి కొన్ని మూలికలు ఉన్నాయి ఇంకా అటువంటి వాడుకోవచ్చు మేము ఇవన్నీ పుస్తకంలో రాసాం తర్వాత లేదు వాళ్ళకి ఇబ్బంది అయితే మేము ఇవన్నీ సుమారు ఇరవై ఒక్క మూలికలు సేకరించి అవన్నీ పొడి చేసి క్యాప్సల్ చేసి మేము మా క్లినిక్లో మేము ఇస్తున్నాం ఓకే చిన్నపల్లి క్లినిక్ ఉంది మాకు గాయత్రి ఆయుర్వేద ఫార్మసీ క్లినిక్ అని ఉంది వీడియో చూసేవాళ్ళు చాలామంది కూడా అంటే డైరెక్ట్ రాలేకపోతారు అవును అలాంటి వాళ్ళకు మనం పార్సల్ పంపించే కాబట్టి అది వాడచ్చు తర్వాత దానికి మేము ఇంగ్లీకి రసాయనం ఇస్తాం ఒక మాట్లాడు ఉంటుంది మాట్లాడదు అది ఇది కలిపి వేసుకుంటే కంట్రోల్ అయిపోతుంది మళ్ళీ లైఫ్లో రాదు రెండవది దీంట్లో సుఖమైందంటే ఆయుర్వేదంతో తగ్గిన రోగం మళ్ళీ రాదు జన్మలో రాదు రూట్స్ తహ అది ఖాళీ చేస్తారు ఆయుర్వేదం వేరేతో సహా మొత్తం తీసేస్తుంది మొత్తం కానీ ఈ కెమికల్ ఇంగ్లీష్ ముందు అలా చేయదు కదా చేయదు చేయదు కాబట్టి వాళ్ళు ఏమో చెప్తారు ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళ మాట తింటారు ప్రభుత్వాన్ని కూడా వాళ్ళే కంట్రోల్ చేస్తారు తర్వాత ఇవన్నీ ఏం చేస్తారంటే ఇప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ తర్వాత చేస్తా అయితే ఈ రకంగా మీరు ఈ జీలు కానీ వాళ్ళు మా దగ్గర తీసుకొని మేము ఇస్తామని చెప్తాం ఓకే రేటు మేము ఫీజు తీసుకోము అది అధర్మం ఇప్పుడు మన హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు వస్తారు వస్తే అడుగుతారు వాళ్ళు మందులు తీసుకుంటే పైసలు అడుగుతాం మందులు లేకపోతే పొమ్మంటాం సలహాలు ఇస్తాం అంతేగాని వాడు వచ్చినందుకు ఫీజు ఇమ్మంటే ఏంటి ఫైన్ వాళ్ళకి ఫైన్ వేస్తే న్యాయం కాదు కదా ఏ కాలంలో ఉన్నది ఇట్లా ఇటువంటి అన్యాయాలు ఇటు ఇటువంటి దోచుకుంటున్నారు తర్వాత ఇంకోటి మీకు డాక్టర్ చెప్తారు బ్రెయిన్ ట్యూమర్ అంటాడు బ్రెయిన్ ట్యూమర్ అంటే నీకు ఇప్పుడు ఇప్పుడు చూపిస్తాను దాన్ని ఈ బ్రెయిన్ నెత్తి పగల కొడతాడు వాడు ఏమీ లేదు ఈ నెత్తి పగలగొడితే ఐదు లక్షలు బిల్లు వేస్తాడు తర్వాత ఇటు బతుకుతాడు చస్తాడు వాడికి తెలియదు అవును సంబంధం దాన్ని ఎప్పుడు అడగాడు వాడు సత్యనవుడు అడగడు అదే ఆరోగ్య డాక్టర్ ఎవరన్నా డబ్బి ఏమైనా ఇస్తే వాడి కర్మదారి పడు తెచ్చాడు అదికో వాని పట్టుకొచ్చి జైలు పెట్టి వాడిని నానా చెప్పలు పెట్టి వాడిని ఇట్లా ఇంక్వైరీ చేస్తారు గవర్నమెంట్ కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తారు మరి వాళ్ళ దాంట్లో కొన్ని వందల మంది చచ్చిపోతుంటారు వాళ్ళని అడుగుతున్నారా